గుర్తు గుర్తుంచుకోండి. గుర్తు గుర్తుంచుకోండి. గుర్తు గుర్తుంచుకోండి. ఉంగరం గుర్తుకే.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఆరెంపుల గ్రామంలో సిపిఎం వైసీపీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి జిల్లా సుధాకర్ రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల చివరి రోజు భారీ ర్యాలీ నిర్వహించారు. తనతో పాటు 10 మంది వార్డు సభ్యుల్ని గెలిపించాలని గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలిసి అభ్యర్థించారు. గత ఎంతో కాలంగా గ్రామ ప్రజల కోసం నిరంతరప్రాయంగా కృషి చేస్తూ వారి సంక్షేమానికి తోడ్పాటు అందిస్తున్నానని, ఒక్క అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పి మోసం చేసిందని, ప్రభుత్వం మెడలు వంచి సంక్షేమ పథకాలు గ్రామాలకు అందేలా తన వంతు కృషి చేస్తానని, అందుకు ప్రజలు తోడ్పాటును అందించి సర్పంచ్ అభ్యర్థి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పెరుమలపల్లి మోహన్ రావు, వైసీపీ నాయకులు తదితర సామాజిక సంఘాల నేతలు, మేధావులు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రెండో దఫా ప్రచారానికి ఈరోజు సాయంత్రం తెరపడనుంది. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రచారం కొనసాగుతూ ఉంది. పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం ఆరెంపుల గ్రామంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ సిపిఎం బీఆర్ఎస్ మధ్య అవగాహనతోటి ఎన్నికల ప్రచారం కొనసాగిస్తూ ఉంది. నేపథ్యంలో ఖమ్మం కేంద్రంగా నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశానికి సంబంధించి మాత్రం పాలేరు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరోవైపున కాంగ్రెస్ కూడా సాధ్యమైనంత వరకు కూడా అన్ని సీట్లు సాధించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే మనతో పాటు మాట్లాడేందుకోసం ఇక్కడ సిపిఎం బీఆర్ఎస్ నేతలు మనతో పాటు ఉన్నారు. అడిగి వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎన్నికలకు సంబంధించి ప్రచారం ఎలా ఉంది? ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రచారం బాగుంది. ప్రజలు నన్ను వాళ్ళందరూ వాళ్ళు అడిగారు కాబట్టి, వాళ్ళు కోరుకున్నారు కాబట్టి, మీరు పోటీ చేయండి అని అడిగారు కాబట్టి నేను పోటీలో రావడం జరిగింది. ఊరికి సంబంధించిన అన్ని విషయాలు ఏదైనా నేను వాళ్ళతో మమేకమై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ప్రధానంగా ప్రజల్లోకి ఏ సమస్యను తీసుకెళ్తా ఉన్నారు? స్పందనకు సంబంధించి ప్రజలు ఏ అంశాలు ఎక్కువ రిసీవ్ చేసుకుంటున్నారు? ప్రభుత్వ పాలన పట్ల ఎట్లున్నారు?
ప్రభుత్వ పాలన పట్ల మన ఈ ఊరికి పెద్ద సమస్య ఒకటి కోతుల సమస్య ఒకటి ఉంది. ఈ కోతుల సమస్య పంటలు ఖరాబు చేయడం, ఇండ్లలో కూడా ఉండనివ్వట్లేదు. ఆ కోతుల సమస్య తర్వాత ఇండ్లు ప్లాట్ల సమస్య ఒకటి ఉంది. ఇండ్లు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళు అనే అందరికి ఇవ్వకుండా ఒక పార్టీ అనే ఒకటే పార్టీ అనే దాని దృష్టిలో అనుకుని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు. ఇలాంటివన్నీ మేము పోరాటం భాగంగా ఇది వాళ్ళు నన్ను కావాలని అడుగుతుంది దానికోసం.
ఇక్కడ మనతో పాటు సిపిఎం పార్టీకి చెందినటువంటి నేతలు మోహన్ రావు గారు. మోహన్ రావు గారు, చెప్పండి, ప్రచారం ఎలా ఉంది? ప్రజలకు సంబంధించి గత 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన పట్ల ఎలా స్పందిస్తూ ఉన్నారు? ఎవరికి అనుకూలమైన ఓట్లు పడే అవకాశం కనిపిస్తూ ఉంది?
ఇక్కడ సిపిఎం పార్టీ, బీఆర్ఎస్, వైసీపీ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా జల్లా సుధాకర్ గారిని సర్పంచ్ క్యాండిడేట్గా వార్డు మెంబర్ సర్దుబాటు చేసుకుని పెట్టడం జరిగింది. ఇక్కడ జల్లా సుధాకరు సర్పంచ్గా నాకు రావాలని రాలేదు. ప్రజలు మొత్తం కూడా సుధాకర్ సర్పంచ్ అయితే బాగుంటుంది. ప్రధానంగా ఈ గ్రామానికి సంబంధించి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు దాదాపు 75 నుంచి 8% దాకా ఉంటారు ఇక్కడ. అక్కడైనా మన దళిత బిడ్డని, జనరల్ క్యాండిడేట్ అయినా దళిత బిడ్డని, బీసీ బిడ్డని తెచ్చుకోగలిగితే ఈ గ్రామంలో అనేక సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంది. సుధాకర్ గారు గతంలో 2002లోనే ఎంపీటీసీగా విజయం సాధించారు. ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ మీదనే ఈ గ్రామంలో అధికారం ఆనాడు ఎంపీటీసీ గెలవటం జరిగింది. 2006లో సర్పంచ్గా స్వల్ప ఓట్ల తేడాతోటి, 12 ఓట్ల తేడాతో ఓటమి చెందింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా ప్రజా ఉద్యమాల్లో, ప్రజా సమస్య పరిష్కారంలో తన పని చేసుకుంటున్న అవకాశం ఉన్న మేరకు ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గ్రామానికి మంచి అవకాశం వచ్చింది. జనరల్ బీసీ ముందు బీసీ అయినాడు కూడా ప్రజలు మొత్తం కూడా సుధాకర్ అయితే బాగుంటుందన్నారు. జనరల్ అయినప్పుడు కూడా ఈ గ్రామం మాస్గా ఉన్నటువంటి గ్రామం ఇది. అనేక మంది పేదలు ఉన్న గ్రామం ఇది. రైతాంగ సంఖ్య చాలా తక్కువ ఉన్న గ్రామం ఇది. సుధాకర్ అయితే పిలిస్తే పలుకుతాడు, మన పిల్లవాడు, మన ఇంటి పిల్లవాడు, ఏ సమస్య వచ్చినా కానీ ఆదుకోండి అని చెప్పేసి ప్రజలే స్వయంగా వెళ్ళి సుధాకర్ గారిని రంగంలో తీసుకురావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ ప్రభుత్వం మీద కూడా అనేక గ్యారంటీల మీద ఒక్క కూడా అమలు కాని పరిస్థితి పడతా ఉంది. ఈ గ్రామంలో ఎవరిని అడిగినా కానీ ఇలా మహిళలకు 2005 స్కీమ్ పక్కన పోయింది, అంత అదనంగా పెంచుతారని పెన్షన్ పక్కా పోయింది, కొత్త పెన్షన్ పక్కా పోయింది. అట్లాగే ఒకటి సక్సెస్ అయింది ఏమంటే ఆ బస్ ఛార్జీ మాత్రం ఒకటి తప్ప గ్యాస్ పడతలేదు, కరెంటు బిల్లు సరిగా రావడం లేదు. ఆ రకంగా ప్రభుత్వం మీద బాగా ప్రజలు బాగా వ్యతిరేకత ఉంది. కారణం ఏంటి అంటే ఇందా చెప్పినట్టుగా 90%, 90% పేదలు ఇక్కడ ఉన్నారు. అదే సందర్భంలో ఈ గ్రామంలో 2 నెంబర్లలో 4 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. సిపిఎం పార్టీ, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేశాం, రేపిస్తాం ఆపిస్తాం చెప్పడం జరిగింది. ఇప్పుడు గెలవడం జరిగిన తర్వాత ఆటోమేటిక్గా అనివార్యంగా ప్రజలు మొత్తం తీసుకొని ఆ నెంబర్లలో భూమి మొత్తం కూడా ఆక్యుపై మేము సిద్ధంగా ఉన్నాం. అందుకు ప్రజలు కూడా సిద్ధపడే అవకాశం ఉంది. విజయదుందుభి మోగించడానికి నా 14 తారీఖు సాయంత్రం 4 గంటలకు మేము విజయదుందుభి మోగించబోతా ఉన్నాం.
కూడా ఇప్పుడు ప్రచార సరళి కూడా ఈరోజు సాయంత్రం ముగిస్తా ఉంది. ఇప్పటికే వివిధ రకాల రాజకీయ పార్టీలు ప్రచారానికి సంబంధించిన తెర పడుతున్న నేపథ్యంలో ఎలాగైనా గెలిచేందుకోసం వ్యూహాత్మకంగా అడుగులేస్తా ఉన్నారు. మరోవైపున ఇప్పుడు ప్రధానమైనటువంటి ఈ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఇటీవల కాలంలో అంటే మొదటి దఫలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్, సిపిఎం అవగాహనకు వచ్చిన నేపథ్యంలో మెజార్టీ స్థానాలు సాధించేందుకోసం ప్రయత్నం జరిగి రిజల్ట్ కూడా అనుకూలంగా వచ్చింది. మరోవైపునటువంటి ఈ సెకండ్ దఫా ఎన్నికలకు సంబంధించిన రేపు లేదు ఎల్లుండి 14వ తారీఖున ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో మరోవైపునటువంటి బీఆర్ఎస్, సిపిఎం అవగాహన మరింత ఫలితాలు ఇస్తాయని చెప్పేసి అని ఆశిస్తా ఉన్నారు. పొంగులేటి నియోజకవర్గం కావడంతో పొంగులేటి కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మరోవైపున ఎలాగైనా సరే గత అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయినటువంటి నష్టాన్ని పూడ్చుకునేందుకోసం కూడా బీఆర్ఎస్ మరోవైపున వ్యూహాత్మకంగా అడుగులేస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఏదేమైనా సరే ఈ ఎన్నికలకు సంబంధించి గ్రామ వాతావరణం ప్రస్తుతం ఎన్నికల జాతరను తలపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియ ఒకరోజు ఇంకొక రెండో దఫా కార్యక్రమానికి ఒకరోజు మాత్రమే గ్యాప్ ఉంది. ఎన్నికలకు సంబంధించి కూడా ప్రజలు అనుకున్న తీర్పు వస్తుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నారు. ఇది ఖమ్మంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో ఉపేందర్.